యోగాంధ్ర డే సందర్భంగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కోటలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీవో దిలీప్ కుమార్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా యోగాసనాలు వేశారు అనేక మంది. ఈ కార్యక్రమం జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానికులు హాజరయ్యారు.
మన మైండ్ని పీస్ఫుల్గా ఉంచడమే మెడిటేషన్. ఈ రకరకాల ఆలోచనల్ని, రకరకాల స్ట్రెస్ని, ఒత్తిడిని తట్టుకోవాలంటే ఏం చేయాలి? మనం ముందు మెడిటేషన్ చేయాలి, రిలీఫ్ అవ్వడం కోసం. ఏదన్నా మనం బాగా స్ట్రెస్లో ఉన్నాం అనుకోండి, లేదు ఇంట్లో ఏదన్నా ఒత్తిడిగా ఉంది, అటు సినిమా పోవడం లేదా కాఫీ తాగడం టీ అని ఆలోచిస్తూ ఉంటాం మనం. ఎవరికైనా ఉండేది కామన్ అది. మనం ఏదైనా పని చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మన బాడీ, మన మైండ్ రెండు ఒకటిగా ఉండాలా అనేదే యోగాలో మెయిన్ ధ్యేయం. యోగా అనేది అష్టాంగ యోగా అనేది పతాంజలి మహర్షి కనుగొన్నది. ఆ అష్టాంగ యోగా ఏంటంటే యమ నీట్గా పెట్టి all of you close your eyes, కళ్ళు మూసేయండి, ఇంక ఓపెన్ చేయండి.
మన మండలంలో 4 కేంద్రాల్లో ఈ శనివారం వరకు 5 రోజుల పాటు ఈ యోగా శిక్షణా కేంద్రంలో టీఓటీస్ వారి శిక్షణను ఇవ్వడం జరుగుతుంది యోగా గురువుల చేత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ టీఓటీస్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వారు తదుపరి వాళ్ళ సచివాలయ పరిధిలోకి వెళ్ళేసి అక్కడ జనాలకి వాళ్ళ వారి స్థానంలోనే యోగా గురించి అవగాహన మరియు శిక్షణ ఇస్తారు. కాబట్టి ప్రజలందరూ ఈ యోగా గురించి, అదేవిధంగా యోగా వల్ల ఉపయోగాల గురించి అందరూ వాళ్ళ జీవన విధానంలో భాగం చేసుకొని ఈ యోగా అనేది మన భారతదేశానికి కల్పించిన ఒక గొప్ప అవకాశంగా, ప్రపంచానికి ఇచ్చిన ఒక బహుమతిగా ఇది జూన్ 21వ తేదీన వైజాగ్లో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో జరుపుతున్న కారణంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ విషయాన్ని అందరూ గుర్తించి ఈ యోగా దినోత్సవాన్ని ఈ మాసాంతరం వరకు, అంటే జూన్ 21 వరకు, మే 21 నుండి జూన్ 21 వరకు ఈ యోగా మాసంగా నిర్ణయించి ప్రభుత్వం వారు చేపట్టే అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఈ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.